Hello hello welcome to my channel. నేను మీ సువర్ణని. ఈ రోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏమిటి ఆ వీడియో అనగా భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశికి ముందు రోజున మేమందరం వచ్చి పూలు అన్ని డివైడ్ చేసాము, సెపరేట్ చేసాము. అంటే కాడలు లేకోకుండా పూజ చేయాలి కనుక కాడలన్నీ తీసాము. రేపు భీష్మ ఏకాదశి గురించి ఆ పూజ విశిష్టత ఏంటో అన్నది రేపు వీడియోలో చూపిస్తాం. పదండి వీడియోలోకి వెళ్దాం.
నమో తిరుమలేశ నమస్తే నమస్తే నమః. నమో వెంకటేశ.
వనే వనే కాకపోతే నా పైన గులాబీలు చామంతి ఉంటే బాగుంటుంది. ఫస్ట్ కనకాంబరాలు వేసేయాలి.
మధురం
హృదయం మధురం, అమరం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, వచనం మధురం, చరితం మధురం, వదనం మధురం, ఫలితం మధురం, చలితం మధురం, సమితం మధురం, మధురో ఆవిర్మధురా, మాధవ్ మధురా, వృక్షం మధురం, సత్యం మధురం, మధురాధిపతే అఖిలం మధురం, గీతం మధురం, ఫలితం మధురం, మధురం మధురం, ఉత్తమం మధురం, రూపం మధురం. గావో మధురా
ఓం
నమః. ఓం శిశిరాయ ఓం విద్వత్తమయాయ నమః. ఓం వీరమయాయ నమః. ఓం పుణ్యశ్రవణకీర్తనాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం దుషికృత్యే నమః. ఓం పుణ్యాయ నమః. ఓం సుఖమానాయ నమః. ఓం వీరగ్నే నమః. ఓం రక్షణాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం జీవకాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం అనంతరూపాయ నమః. ఓం అనంతశ్రీయే నమః. ఓం జితమయే నమః. ఓం వయావహాయ నమః. ఓం జగత్సాయ నమః. ఓం కవినాశినే నమః. ఓం విదిశాయ నమః. ఓం వ్యాసాయ నమః. ఓం దిశాయ నమః. ఓం అనామయే నమః.
అల్లదివో శ్రీ హరివాసము, అల్లదివో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము. శేషుల పడగలమయము అదిగో వెంకటాచలమతిలోనతము అదిగో జన్మాదుల తపురూపము అది వెంకటాచలమతిలోనతము అదిగో బ్రహ్మాదుల నిత్య నివాసమఖిల మునులకు నిత్య నివాసమఖిల మునులకు అది చూడుడు ఆ చూడు హరివాసము. శేషుల పడగలమయము అదిగో అల్లదివో శ్రీ హరివాసము. నింగినున్న దేవతల నిజవాసము నల్లదివో మూల నదనము శిఖరాయము అదిగో అల్లదివో పడగలమయము అదిగో అల్లదివో శ్రీ హరివాసము. వెంకటనగమదిగో శ్రీ వెంకటపతికి సిరులైనది కైవల్య పదము వెంకటనగమదిగో శ్రీ వెంకటపతికి సిరులైనది. సకల సంపద రూపమదిగో భావింప సకల సంపద రూపమదిగో గుణగల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము.
పదివేల చేతుల పడగలమయము
పరగలమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము.
శ్రీ హరి.
సదిరి సదిరి పెట్టారు. నాగ వెంకటేశ్వర కరుణించు, కరుణించండి వెంకటేశ్వర స్వామి.
నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా.
నారాయణ ప్రియదేవి సుప్రీత భవ సర్వదా.
లక్ష్మీ అమ్మవారికి కుంకుమ ఆజ్ఞాపించి వారణాస్త్రాన్ని ప్రయోగించి ఉదకాన్ని భీష్మ పితామహుని నోటిలోకి పంపించడం అనేటువంటి జరిగింది. ఆ తర్వాత కృష్ణ భగవానుడు అన్నాడు, ఏమయ్యా భీష్మ పితామహ, నేను భగవద్గీత చెప్తే ఆచరించి నచ్చలేదు, శ్లోకాలేమో గట్టిగుంటే అందరేమో చాలా బాధపడుతున్నారు, చదవాలంటే ఇబ్బంది పడుతున్నారు. భగవంతుని యొక్క నామం పామరు నుండి పండితుల దాకా తొందరగా అర్థమయ్యే విధంగా నామ సంకీర్తన చేయవలసిందని చెప్పి కృష్ణ పరమాత్మ భీష్మ పితామహుని అడుగుతారు. అడిగినప్పుడు అప్పుడు భీష్మ పితామహుడు నుండి, కృష్ణ పరమాత్మ నువ్వే లోకానంతా రక్షించేటువంటి వాడు కదయ్యా, నీకు తెలిసినటువంటి వాడు నువ్వే చెప్పవచ్చు కదా అంటే, నేను చెప్తూ విలువ కదయ్యా, నేను చెప్పాను గీతలో అక్కడి నుంచి వంట పట్టలేదు. తర్వాత మనం భగవద్గీత శ్లోకాలు చదవాలంటే రెండు శ్లోకాలు చదివి పక్కబడేస్తాం కదా. మరి ఇదే అరగంటతో ఉన్నటువంటి కార్యక్రమం ఇది. అయితే అప్పుడు కృష్ణ పరమాత్మ ఉండి నేను చెప్పడం కొద్ది కఠినంగా ఉంటుందో ఏమో భక్తులకు, కాబట్టి భీష్మ పితామహ నువ్వు గొప్పవాడి కాబట్టి నా యొక్క నామాలను ప్రత్యక్ష విధంగా చెప్పవలసిందని చెప్తే ఆనాడు ఋషులంతా కలిసి స్వామివారిని పాడబాడినటువంటి దాన్ని ఒక నామంగా చెప్పాడు. ఓం విశ్వస్మై నమః. విశ్వం అంటే ప్రపంచం, ఈ ప్రపంచం అంతా స్థాపించినటువంటి వాడు కదా అని చెప్పి ఆ విధంగా స్వామివారి యొక్క నామాన్ని మొదలు పెట్టారు. సాయంకాల సమయంలో కూడా స్తోత్రం చదువుతాం. ఓం విశ్వం విష్ణు చక్కారో భూతభవ్యభవ ప్రభు భూతగ భూత భృత్వామో భూతాత్మ భూతభావన. ఈ దేవాలయంలో ఇరవై ఆరు సంవత్సరాల నుంచి నిరంతరంగా ఇవాళ వరకు ఆపకుండా కంటిన్యూగా జరుగుతున్నటువంటి ఒకే ఒక దేవాలయం అంటే హౌసింగ్ బోర్డు వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఆ దేవాలయం అంత గొప్పమైనటువంటి దేవాలయం ఇది. ఈ దేవాలయంలో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి
ఇప్పుడు ఇచ్చాక లాస్ట్ కి సర్వే చ ఆచార్యై సద్వయాస్తు మంగళం. వెంకటరమణ గోవింద గోవింద.
అయ్యో మూடன் நின்னோடும் பெருட்டாயிரம் பல்லாண்டோ வடிவாய் கண்களார்கள் வாதிகின்ற மங்களும் பல்லாண்டோ வடிவாய் ஜோதிகளையும் சுடராட்சியும் பல்லாண்டோ அடைவோர் குக்குமரங்கம் அப்பா திருச்செஞ்சலம் பல்லாண்டே.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
ప్రసాదం తినుకుంటే ఎవరు వినియోగం చేయండి. ప్రసాదం తినుకుంటే ఎవరు వినియోగం చేయకండి.